మనకు పొలం ఎంత ఉన్నా కానీ, మన జనాలకి ఎంత పొలం ఉండని, ఎంతన్నా ఉండని, 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్నా కానీ వచ్చి దండల కాడే కొట్లాడతారు. దండ నాకు ఈటికంటే నాకు ఈటికి అని. అదేదో దండకాడే పండి మన అప్పులలో తెగిపోయేటట్లు, మన సంసారం వల్ల ఆడే నడిచేటట్లు ప్రతి ఒక్కరూ దండకాడే కొట్లాడతారు. చేను మొత్తం పండినా కానీ మన అప్పులకి మన సంసారానికి తక్కువ వస్తుంది. ఆ దండ కాడ ఎంత పండుతుంది అది ఎవరు అర్థం చేసుకోరు. కానీ ఆడే పండి ఆడే సంసారం అంతా మొత్తం అందనే మనకు సరే సంసారంలో సరిపోయేటట్లు, మన అప్పులలో తెగిపోయేటట్లు ఉంటుందని ప్రతి ఒక్కరూ ఆ దండకాడ కొట్లాడి బంధాలు బంధుత్వాలు అన్నవి దూరం చేసుకుంటున్నారు. 50 ఎకరాలు ఉన్నాయి, కొంచెం ఉన్నా అంతే, ఎక్కువ ఉన్నా అంతే. 50, 100, 500, 1000 ఎకరాలు ఉన్నా కానీ వచ్చి ఆ దండకాడే కొట్లాడతారు. ఇది తెలియక మనం ఇక్కడే ఉండే వాళ్ళ తీరు, ఏదో మనం ఎంట తీసుకొని పోయే వాళ్ళ తీరు, మనకు ఉన్న 5 ఎకరాలు 10 ఎకరాలు మన పొలం ఎంత ఉంటే అంత అంత పడినా కానీ మనకు సంసారం అప్పులు తెగవు. కానీ ఆ దండకాడే వచ్చి కొట్లాడతారు. బంధాలు బంధుత్వాలు ఎందుకు దూరం చేసుకుంటారన్న? మనకేమి అక్కడ పండితే ఒరిగేదేమి లేదు, దాని నుంచి నష్టం వచ్చింది ఏమి లేదు, లాభము అంతకంటే ఉండదు. దండకాడ ఏమి పోదు, ఆడ ఎంత పండదు. ఒక చెట్టు కొరికితే వచ్చి వాళ్ళతో కొట్లాడేది. ఏదో పొరపాటున ఒక ఎద్దు కానీ ఏదో ఒక చెట్టు కొరుకుతుంది, దానికి వచ్చి కొట్లాడతాం. మనకి చేనల్లా పండింది, దండకాడే పండితే అప్పులు తెగిపోతాయి మనకి, మనకు మిగులుతావే. కానీ దాన్ని ఎవరు అర్థం చేసుకోరు. దానికోసం కొట్లాడి స్టేషన్ల పొడుతూ పోయి ఆ స్టేషన్లకి ఖర్చులు పెట్టుకొని వాళ్ళనన్నా సాకుతారు. కానీ దండకాడ మాత్రం సర్దుకోరు. ఒకరికొకరు సర్దుకొని చేసుకుంటే ఆడ ఏమి ఎవరికి నష్టం ఉండదు, తెలుసుకొని సర్దుకొని చేసుకుంటే. అందుకోసం స్టేషన్ల పొడుగుతూ పోయి బంధాలు బంధుత్వాలు మర్చిపోయి, అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు మర్చిపోయి ఆ దండకాడే కొట్లాడి అందనే దూరమై ఆ వాళ్ళని పోలీసు వాళ్ళని ఆ స్టేషన్లు పొడుతూ పోయి ఖర్చులు పెట్టుకొని అంత చేసే కొద్దీ ఇందనే మనం ఇద్దరం సర్దుకొని చేసుకుంటే ఒక రూపాయి ఖర్చు లేకుండా అయిపోతుంది కదా. అందనే పడుతుంది నీకు, అందనే మన అప్పులలో అయిపోతావే, అందనే మన సంసారం వల్ల అవుతుంది, ఏది కాదు. కానీ తెలుసుకుంటే ఏది లేదు. కానీ ఆ దండ కోసం అంత కొట్లాడాల్సిన అవసరం లేదు. ఇద్దరు సర్దుకొని ఎవరికి ఏటకొస్తే ఆటికి వేసుకుంటే మంచిగా ఉంటాం. ఆ బంధాలు బంధుత్వాలు అనేది మర్చిపోయి అన్నీ రంకులు పెట్టుకొని స్టేషన్ పాలవుతారు. ఖర్చులు సంసారం ఆగడం చేసుకుంటారు. అన్నదమ్ముల్లాగా ఉండాల్సిన చేన్ల పక్కల బద్ధ శత్రువులాగా మారిపోతారు. ఏమి రాదన్న, కొంచెం ఇద్దరు సర్దుకొని చేసుకుంటే ఏది పోయేది ఏం లేదు. అందుకోసం కొట్లాడి బంధాలు బంధుత్వాలు అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళు తల్లి పిల్ల లేక కానక కొట్లాడకండి. కొట్లాడితే వచ్చేది ఏమి లేదు. మనం ఇక్కడే ఉండేది ఏమి లేదు. ఏదో రోజు పోవాల్సినదే. దాన్ని ఆలోచించుకొని సర్దుకొని ఒకరికొకరు సర్దుకొని చేసుకుంటే మంచిగా ఉంటుంది. జై శ్రీరామ్.